ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పద్మ పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనవసరపు ఖర్చులకి మీరు దూరంగా ఉండండి. మీ ఆదాయానికి తగ్గట్టుగా మీరు ఖర్చులు పెట్టడం నేర్చుకోండి. ఎందుకంటే మీ నెత్తి మీదకి అనవసరపు ఖర్చులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు అనాలోచితంగా కనుక ఖర్చులు చేస్తే మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆ ఖర్చుల్ని అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు అదుపు చేసుకోవాలంటే ప్లానింగ్ పక్కాగా ఉండాలి. ఏది అవసరం, ఏది అవసరం కాదు, దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు అనే విషయాన్ని అనే అవగాహన పెంచుకుని ఆ మేరకు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. ఆదాయం మీకు అనేక రకాలుగా అన్ని మార్గాల్లో కూడా మీకు ఆదాయం బాగా వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న పనుల్లో, చేస్తున్న వ్యవహారాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తలెత్తే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల సాధ్యమైనంత వరకు ఆ పనులు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా ఆత్మ బలంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తగ్గకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతిదానికి కూడా చిన్న అంటే ఏదైనా ఒక పని తలనే తలపెట్టినప్పుడు అది పూర్తి కాకపోతే వెంటనే ఎవరికైనా కూడా ఒక రకమైన వైరాగ్యం వచ్చేస్తుంది. ఆ వైరాగ్యం వచ్చినప్పుడు మనం ఆ యొక్క ఆత్మ ఆ ఏకాగ్రతను కనుక విడిచిపెట్టేస్తే కనుక, ఆ పని చేయటం విడిచిపెట్టేస్తే కనుక మొదటికే మోసం వస్తుంది. కుంభరాశి వాళ్ళకి కూడా అలాంటి పరిస్థితి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏకాగ్రత అనేది మీరు విడిచిపెట్టకూడదు. చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. చిత్తశుద్ధితో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దో విచారాలన్నీ కూడా మీరు దూరం పెట్టండి.
ఎందుకంటే మనకి ఇంకా గుడ్ టైం వచ్చింది కుంభరాశి వాళ్ళకి. కుంభరాశి వాళ్ళకి గుడ్ టైం వచ్చేసింది. అందువల్ల విచారాలన్నీ దూరం పెట్టండి, బాధలన్నీ దూరం పెట్టండి. ఏం అవ్వదు, అంతా హ్యాపీగానే జరుగుతుంది, ఏ సమస్య ఉండదు, అంతా హ్యాపీగానే జరుగుతుందన్న సానుకూల దృక్పథం ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు చా మీరు మీరు తలపెట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ఈ వాత సంబంధమైన ఆరోగ్య విషయాల్లో ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాత సంబంధమైన సమస్యలను పెంచే ఆహార పదార్థాన్ని మీరు తీసుకోకుండా ఉండటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బద్ధకాన్ని పక్కన పెట్టాలి. బద్ధకంగా ఉంటే, సోమరితనంతో ఉంటే మనం ఎంత ప్రతిభా పాటలో పాఠవాలున్నా, మనలో ఎంత ప్రతిభా పాఠవాలున్నా, మనలో ఎంత సామర్థ్యం ఉన్నా, మనలో ఎంత కెపాసిటీ ఉన్నా సోమరితనం వల్ల ఏంటంటే అవన్నీ కూడా దూరం అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే పనులు ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా సోమరితనానికి దూరంగా ఉండాలి, లేజినెస్కి దూరంగా ఉండాలి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మీరు పని చేయగలిగే స్థితిలో ఉండాలి తప్పించి ఈ ఇది చేయటం వల్ల నాకేం ఉపయోగం, ఇదేం పూర్తి కాదు, దానివల్ల మనకి నష్టం, లేదా ఈ పని ఎంత కూడా పూర్తి కాదు, మనం చేసినా పూర్తి కాదని ఒక రకమైన వైరాగ్యంతో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో పని చేయకండి. సానుకూలంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అంటే ఇక్కడ మీకు సమస్యలలో కొంచెం ఇబ్బందులు కానీ సమస్యలు కానీ పెరగడం వల్ల ఎవరికైనా సరే అరే మనం ఇంత కష్టపడుతున్నాం, ఎన్ని బాధలు పడుతున్నాం, అయినప్పటికీ కూడా మనకి సరైన ఫలితాలు రావట్లేదని ఒక రకమైన మానసికమైన ఆందోళన ఎవరికైనా పెరుగుతుంది, భయం పెరుగుతుంది, భవిష్యత్తు పట్ల భయం పెరుగుతుంది. అలాగే ప్రతి విషయంలో కూడా భయం పెరుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు అటువంటి ఆలోచనలకి దూరంగా ఉండండి. అటువంటి ఆలోచనల్ని మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళ ఆరోగ్యం గురించి కానీ, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళ విషయంలో కానీ కొంచెం ఎక్కువగా ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ భవిష్యత్తు ఇంకా వాళ్ళు సెటిల్ కాలేదని, వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదని, వాళ్ళకి విద్యా సంబంధం విషయాల్లో కానీ ఇలాగ ఆలోచన చేసే అవకాశాలు ఉన్నాయి. ఏం ఆలోచన చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా జరగాల్సింది జరుగుతుంది. దాని గురించి మీరు ముందే మదనపడిపోయి మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచి విడిచిపెట్టుకుని మీ మీ బలాన్ని అంతా విడిచిపెట్టుకేసుకుని మీరు కాళ్ళు ముడుచు కూర్చుంటే కనుక ఎలాంటి ప్రతి సమస్య కూడా మీకు దెయ్యంలాగే కనిపిస్తుంది. అందువల్ల ప్రతి సమస్యని మీరు భూతద్దంలో చూడకుండా సానుకూల దృక్పథంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. మీరు ఒక గోల్స్ పెట్టుకుని, ఒక లక్ష్యాన్ని పెట్టుకుని మీరు చదువు మీద దృష్టి పెట్టి ఏకాగ్రత పెట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతే తప్పించి మీకు మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతి విశ్వా అతి విశ్వాసంతో మీరు మీ సమయాన్ని అంతటిని వృధా చేసుకుని ఈ సినిమాలు కానీ, టీవీలు కానీ, ఫోన్ చాటింగ్లు కానీ, ఈ సెల్ ఫోన్స్ కానీ కనుక గడిపితే కనుక ఖచ్చితంగా మీకు సానుకూల ఫలితాలు దూరం అయిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ పిల్లల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కానీ, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కానీ, వాళ్ళ యొక్క వివాహాలకు సంబంధించి కానీ, ఇలా ఏ విషయంలో అయినా సరే మీకు కొంచెం ఆందోళన పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల అంద అటువంటి ఆందోళనకు అన్నింటికి కూడా మీరు దూరం పెట్టి సదా దైవనామస్మరణంతో సానుకూల దృక్పథంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివని శివ శివారాధన చేయండి. అలాగే ఖచ్చితంగా శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా మీకు సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సో ఆ దేవదేవుడు మీ ఆ దేవదేవుడి అనుగ్రహం ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.